హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయాన్నే భగవంతునికి ప్రార్థన చేస్తూ ఏం కోరుకున్నానో తెలుసా? ఈ 2024 ఎలాగో అలాగా నీ దయ వలన చక్కగా గడిపేశాం తండ్రి. మళ్ళీ రేపటి నుంచి ప్రారంభమయ్యే ఈ కొత్త సంవత్సరం అంటే 2025లో కూడా నేను, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్, నా ఫ్యామిలీ అంతా సంతోషంగా, ఆనందంగా, సుఖంగా గడపాలని కోరుకున్నా. దానికి భగవంతుడు సరే నీ కోరిక తీరుస్తాను అని కల్లో కనిపించి ఏం చెప్పారంటే, ఏదైనా 4 డేస్ మాత్రమే కోరుకో అన్నారు. నేను బాగా ఆలోచించి summer day, rainy day, winter day, spring day అన్నాను. నా అతి తెలివికి భగవంతుని కోపం వచ్చి, లేదు 1 డే కట్ చేసేస్తున్నాను, ఏదైనా 3 డేస్ మాత్రమే కోరుకోమన్నారు. మళ్ళీ బాగా ఆలోచించి ఎస్టర్డే, టుడే, టుమారో అన్నాను. నా తిక్క కోరికలకి మళ్ళీ భగవంతుడు 1 డే కట్ చేసేసి, ఇలా కుదరదు, ఏదైనా సరే 2 డేస్ మాత్రమే కోరుకో అన్నారు. మళ్ళీ బాగా ఆలోచించి కరెంట్ డే, నెక్స్ట్ డే అన్నాను. ఇంకా ఇలా కుదరదని ఏదైనా 1 డేనే కోరుకో అన్నారు భగవంతుడు. మళ్ళీ బాగా ఆలోచించి ఎవ్రీ డే అన్నాను. ఇంకా నా టార్చర్ పడలేక భగవంతుడు సరే ప్రతిరోజు నువ్వు, నీ కుటుంబం, స్నేహితులు, బంధువులు అందరూ సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించండి అని తదాస్తు అని ఆశీర్వదించారు. Thank you God. So my dear friends and relatives, wish you a happy new year 2025. Yours Usha.